ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి. ప్రతిపక్షం లేని డెమోక్రసీ డెమోక్రసీ. ఇప్పుడు ప్రతిపక్షం andhrapradesh లో పదకొండు స్థానాలకు వచ్చేసి, స్థానాలు పదకొండు వచ్చినా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో chandrababu నాయుడు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా ఒకటో రెండో ఏడు ఓట్లు ఎక్కువ వచ్చాయి జగన్. స్థానాలు పదకొండు వచ్చాయి. ప్రతిపక్ష పాత్ర మీరు నిర్వర్తించడంలో విఫలమైతే మాత్రం ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు. మనం పద్నాలుగులో చూసాం, ఏడాది ముందో ఏడాదిన్నర ముందో జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి అసెంబ్లీని బయటకు వచ్చేసాడు. అసెంబ్లీకి ఎవడ వెళ్ళడం అది. అలాగే పంతొమ్మిదిలో చూసాం, chandrababu నాయుడు గారు బాయ్కాట్ చేసి బయటకు వెళ్ళిపోయారు. ఇక్కడ కూడా అసెంబ్లీ ఏమీ జరగలేదు. ఇప్పుడన్నా కనీసం ఉన్నది పది మంది అయినా అసెంబ్లీలో కరెక్ట్ గా మీరు ఏం చేయాలి, ఎందుకంటే అత్యున్నత వేదిక అది. ఏం అడగాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో చేయండి. అయిపోయింది. ఇప్పుడు అప్పుడు ఇరవై మూడు వచ్చినప్పుడు మీరు చెప్పారు ఇరవై మూడు స్థానాలు వచ్చాయి, ఇంక అయిపోయింది, chandrababu నాయుడు చాప్టర్ క్లోజ్. ఇవాళ ఏమైంది? మీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు మీ చాప్టర్ క్లోజ్ అని. చాప్టర్లు ఏవి క్లోజ్ అవ్వవు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, ఇదేదో నేను ఊహించి చెప్తుంది కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ సీనియర్లకు తెలిసి ఉంటుంది, ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంజీ రామచంద్రన్ చచ్చిపోయిన తర్వాత ఎలక్షన్ జరిగాయి. అంతకు ముందు ఆ ఎంజీ రామచంద్రన్ గారి భార్య జయలలిత ఇద్దరు కూడా పార్టీ నాదంటే నాదని కొట్టుకున్నారు. ఎనభై తొమ్మిది ఎలక్షన్ లో క్లియర్ గా నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధి గారి పార్టీకి వచ్చాయి, ముప్పై సీట్లు జయలలిత గారి పార్టీకి వచ్చాయి. కరుణానిధి గారు సీఎం అయ్యాడు. నెక్స్ట్ తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను, ఈ ఎల్టీటీఈకి కరుణానిధికి సంబంధాలు ఉన్నాయనే దీంతో కరుణానిధి ప్రభుత్వాన్ని రద్దు చేసి రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళీ ఎలక్షన్ వస్తే జయలలితకి రెండు వందల ఇరవై ఐదు, కరుణానిధికి ఏడు, ఏడే సీట్లు. ఇక్కడ నూట ఎనభై అరవై తొమ్మిది తక్కువ ఏడుకు పడిపోయాడు. రూలింగ్ నుంచి అపోజిషన్ లోకి మిజరబుల్ అపోజిషన్. కానీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోరా, నడిపాడు ఐదేళ్లు ప్రతిపక్ష పాత్ర నడిపాడు ఏడుగురితోటే. నడిపి తొంభై ఆరు వచ్చేటప్పటికి కరుణానిధికి రెండు వందల ఇరవై ఒకటి, జయలలితకి నాలుగు, నాలుగే నాలుగు అసెంబ్లీ సీట్లు. లాస్ట్ టైం ఏడు వచ్చిన వాడేమో రెండు వందల ఇరవై ఒకటి పెరిగాడు, రెండు వందల ఇరవై ఐదు వచ్చిన వాళ్ళు నాలుగుకు తగ్గారు. రెండు వేల పదకొండులో మళ్ళీ రెండు వందల మూడు, రెండు వేల జయలలిత రెండు సార్లు ఎక్కింది. రెండు వేల పదహారులో కూడా చచ్చిపోతారు. అంత ముందు ఎప్పుడు ఒకసారి అయినా ఒకసారి ఆవిడ అలా ఒకసారి. ఈ రాజకీయాల్లో ఎప్పుడు కూడా నిస్సత్వ నిస్సహాయత ఉన్నవాడు రాజకీయాల్లోకి రావటమే అలా. ఉదాహరణ chandrababu నాయుడు. ఆయన వయసుకి మొన్న వేసంకాలం టీవీలో చూస్తుంటే మనకు చెమటలు పట్టేసాయి, ఏంట్రా బాబు ఇంత ఎండలో అలా పడి మెయిన్ రోడ్డు మీద నిలబడి అలా మాట్లాడుతున్నాడు, చెమటలు కారిపోతుంటే మనకే పరి ఏసీ ఏసీ కూర్చుని ఎలా తిరుగుతున్నాడు అంటే ఆ రాజకీయం అనేటువంటి ఆ కసి ఉండాలి, నిస్సత్తువ తగ్గిపోవాలి, నిస్సహాయత నాకు ఎవడో లేడురా అన్నది ఉండకూడదు. అలా చేశాడు కాబట్టి ఆయన మళ్ళీ రివర్స్ అయింది.